వర్తమాన పుస్తకాలు వేదన పడుచున్నవి, వర్తమాన పుస్తకాలు వేదన పడుచున్నవి, అలమరలలోని అరలలో మమ్మును అందంగా పరచినారని, అరకొర విశ్వాస వీరులై అంతటితో మరచినారని, అలమరలలోని అరలలో మమ్మును అందంగా పరచినారని, అరకొర విశ్వాస వీరులై అంతటితో మరచినారని, వర్తమాన పుస్తకాలు వేదన పడుచున్నవి, వర్తమాన పుస్తకాలు వేదన పడుచున్నవి, అలమరలలోని అరలలో మమ్మును అందంగా పరచినారని, అరకొర విశ్వాస వీరులై మమ్మును అంతటితో మరచినారని, అమరత్వపు విత్తనాలుగా అక్షరాలు చల్లబడిన తెల్ల పొలములే, ఆత్మల దాహి తీర్చగా ఆర్తిగా వరుస తీరు ఊట చలములే, అమరత్వపు విత్తనాలుగా అక్షరాలు చల్లబడిన తెల్ల పొలములే, ఆత్మల దాహి తీర్చగా ఆర్తిగా వరుస తీరు ఊట చలములే, పేరు బారలేక వాడు చిన్న పైరులై, నీరు పారజేయు దారి లేని ఏరులై, పేరు పారలేక వాడు చిన్న పైరులై, నీరు పారజేయు దారి లేని ఏరులై, వర్తమాన పుస్తకాలు
వేదన పడుతున్నవి, వర్తమాన పుస్తకాలు వేదన పడుతున్నవి.
అలమరలాలోని అరలలో అందంగా పరిచినారని, అరకొర విశ్వాస వీరులై అంతటితో మరచినారని, తెరచి చూసి చదవరేమని మాలోతు తరచి తరచి తెలుసుకోమని, నీటి వనరు వెదకు దుప్పిలా మాలోనే నీటి కొరకు దప్పిగొనమని, తెరచి చూసి చదవరేమని మాలోతు తరచి తరచి తెలుసుకోమని, నీటి వనరు వెదకు దుప్పిలా మాలోనే నీటి కొరకు దప్పిగొనమని, పిండవరగ ఎండుతున్న పాల పొదుగులై జనము లేని అడవిలోని తేనె మడుగులై, పిండవరగ ఎండుతున్న పాల పొదుగులై జనము లేని అడవిలోని తేనె మడుగులై, వర్తమాన పుస్తకాలు వేదన పడుతున్నవి, వర్తమాన పుస్తకాలు వేదన పడుతున్నవి, అలమరలోని అరలలో అందంగా పరిచినారని, అరకొర విశ్వాస వీరులై మమ్మను అంతటితో మరచినారని, మర్మాలను వెక్కిరింపక వినయంతో మేఘాలకు ఎక్కి పొమ్మని, మా విలువను ధిక్కరించుతూ ఎన్నటికీ తండ్రి గడప తొక్కలేరని, మర్మాలను వెక్కిరింపక వినయంతో మేఘాలకు ఎక్కి పొమ్మని, మా విలువను ధిక్కరించుతూ ఎన్నటికీ తండ్రి గడప తొక్కలేరని, గోవిలోని మోగుతున్న గోవిత్తలై తెక్క నుండి ఎగురలేని భక్తి రాజులై, గూటిలోని మోగుతున్న గోవిత్తలై తెక్క నుండి ఎగరలేని పక్షి రాజులై, వర్తమాన పుస్తకాలు వేదన పడుచున్నవి, వర్తమాన పుస్తకాలు వేదన పడుచున్నవి, అలమరలోని అరులలో మమ్మును అందంగా పరిచినారని, అరకొర విశ్వాస వీరులై మమ్మును అంతటితో మరచినారని. అలమరలలోని అలలు మమ్మను అందంగా పరిచినారని. అరకొర విశ్వాస వీరులై మమ్మను అంతటితో మరచినారని.
వర్తమాన పుస్తకాలు
వర్తమాన పుస్తకాలు వేదన పడుతున్నవి, అలమరలోని అలలు మమ్మను అందంగా పరిచినారని. అరకొర విశ్వాస వీరులై మమ్మను అంతటితో మరచినారని.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తు ప్రణామకే స్తోత్రం, క్రీస్తు ప్రణామకే స్తోత్రం.
హల్లెలూయా.
పాట బాగున్నా బాగలేకపోయినా అందులో ఉన్న అర్థాన్ని గ్రహించాలి అందరూ కూడా. ఆ వర్తమాన పుస్తకాలు లేకపోతే అసలు ఈ సంఘం ఇలా ఉండేదే కాదు. ఆ వర్తమాన ఆ వర్తమాన పుస్తకాలు మన దగ్గరికి రాకపోతే అసలు మనం ఆ వాక్యాన్ని ఆ విధంగా బ్రదర్ వచ్చినప్పుడు తెలుసుకోగలిగేవాడమే కాదు. ముందు పుస్తకాలు వచ్చినాయి కాబట్టి బెంజమిన్ బ్రదర్ని మనం రిజెక్ట్ చేయకుండా ఆయన్ని మనం రిసీవ్ చేసుకుని ఆ మెసేజ్లోకి ఈ మెసేజ్లోకి మనం రాగలిగాం. ముందు పుస్తకాలు మన దగ్గర రాబట్టే పునాది వేసిందే ఈ వర్తమాన పుస్తకాలు. క్రీస్తు బ్రహ్మను దేవుడు ఆయనకి చెప్పింది మన కోసమే, టీఎన్ఎస్పురం సూపర్ చర్చ్ కోసమే చెప్పారు. అనే విధంగా అంతగా మన మీద ఆ పుస్తకాల ప్రభావం ప్రభావం చూపించింది. కాబట్టి ఆ పుస్తకాలు నిర్లక్ష్యం చేయొద్దు అందరూ కూడా. ముఖ్యంగా యవనస్తులు పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత మనకి ఆ పౌలు గారు చెప్పినట్లుగా ఆ శరీర సంబంధమైన శోధనలు కలుగుతాయి కాబట్టి అప్పుడు అంత ఇంట్రెస్ట్ మనం పెట్టలేము. ఇప్పుడు యవనస్తులు ముందుగానే ఆ చదువుకి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అంతకంటే ఎక్కువే ఇంపార్టెన్స్ ఆ పుస్తకాలకు ఇచ్చి పుస్తకాలు చదవాలి, దాంట్లో స్థానం గ్రహించాలి. ఇప్పుడు చాలా పని ఉంది మీకు. ఈ పుస్తకాలు చదవాలి, థామస్ గారి పుస్తకాలు చదవాలి, బ్రదర్ మెసేజ్లు కూడా పని ఇంకా ఎక్కువ ఉంది మీకు ఇప్పుడు. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకొని అసలు ఏమాత్రం వృధా చేయకుండా సమయాన్ని ఆ అందరూ బుక్స్ చదవాలి, వర్తమానం కోరుకుంటున్నాను. ఓకే, కూర్చుందాం.